భవతో జ్ఞానమేవ చ. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాద మోహౌ తమసో భవతః అజ్ఞానమేవ చ. అజ్ఞానం ఏవ చ. భవతో ఇక్కడ కలిపినప్పుడు ఏమవుతుంది? భవతో జ్ఞానమేవ చ. దీన్ని విడదీస్తే భవతః అజ్ఞానమేవ చ. కాబట్టి దీన్ని ఎలా విడదీయకూడదంటే భవతో జ్ఞానమేవ చ అని చదవకూడదు. ఒకవేళ భవతో అని విడదీసినా కూడా అజ్ఞానమేవ చ అని చదవాలి. ఎందుకంటే ఇది తమస్సు కదా, తమస్సు అంటేనే అంధకారం, చీకటి అని అర్థం. అంటే ఏంటి? అజ్ఞానం అని. కాబట్టి భవతో అజ్ఞానమేవచ అని విడదీసి చదవాలి. లేదంటే భవతః అజ్ఞానమేవచ అన్న ఇంకా కరెక్ట్. ఏం చెప్తున్నాడు కృష్ణుడు? సత్వాత్ సంజాయతే జ్ఞానం, సత్వగుణం వల్ల జ్ఞానం ఉద్భవిస్తుంది. సంజాయతే అంటే పుట్టడం. సత్వగుణ సంపన్నులకి మన గుణాన్ని బట్టే మనము ఆలోచనలు చేస్తాము, ఆ ఆలోచనల ద్వారానే మన పనులు ఉంటాయి. సత్వగుణం ఉన్న వాళ్ళు సాత్వికంగా ఆలోచిస్తారు. అంటే మంచి విషయాలు తెలుసుకోవాలి, జ్ఞానానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలని ఆలోచిస్తారు. కాబట్టి ఆ ఆలోచనల ద్వారానే వాళ్ళు పనులు చేస్తారు. ఆ పనుల ద్వారా వాళ్ళు ఏం పొందుతారు? జ్ఞానాన్ని పొందుతారు. అదే కదా మనుష్యులకి పశువులకి ఇతర పశుపక్ష్యాదులన్నింటికీ మనుషులకి తేడా ఏమిటి అని అంటే అవి జ్ఞానాన్ని పొందలేవు, మనము జ్ఞానాన్ని పొందగలము. కాబట్టి సత్వ స్వభావం అనేది మనం పెంచుకుంటే మనుష్యులుగా పుట్టినందుకు మన జీవితాల్ని మనం సార్థకం చేసుకున్నట్లు. కాబట్టి సత్వగుణం వల్ల ఏం పుడుతుంది? జ్ఞానం ఉద్భవిస్తుంది ఒక మనిషికి. రజసో లోభ ఏవచ, రజస్సు వల్ల లోభము పుడుతుంది. లోభము అనంటే ఏంటి? ఇది నాకే, ఇంకెవరికి నేను ఇవ్వను అనే ఒక లోభము. అంటే ఇంకా ఎన్ని వస్తువులు ఎంతమంది మనుష్యులని ఆ సేకరించుకున్నా ఇంకా కావాలి అనే ఒక దురాశ, నా దగ్గర ఉన్నది అసలు నేను పోగొట్టుకోను అనే ఒక బంధం ఏర్పడుతుంది. అది వస్తువుల పైనైనా కావచ్చు, మనుష్యుల మీదైనా కావచ్చు, ప్రదేశాల మీదైనా కావచ్చు, దేని మీదైనా, ఉద్యోగం మీద అనుకోవచ్చు, అలా ఆ పేరు ప్రఖ్యాతుల మీద అనుకోవచ్చు. ఇలా ఇలాంటి విషయాల పట్ల ఏమవుతుంది అంటే లోభం ఏర్పడుతుంది.
కాబట్టి రజస్సు అంటే ఏమిటి? కోరికలు అని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి కోరికల వల్ల అలాగే ఒక మనిషి పిసినారిగా తయారవుతాడు. ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఆ ఇలా సేకరించుకున్నవన్నీ కూడా నా దగ్గరే ఉండాలి, ఎవరికీ దక్కకూడదు, ఇలా ఈర్ష్య, అసూయ ఇవన్నీ పుడతాయి. ఇక ఒక్కదాని వల్ల, కోరిక అనే ఒక దాని వల్ల ఇక అనంతమైనటువంటి ఆ దుర్గుణాలన్నీ కూడా చేరిపోతాయి. కాబట్టి రజస్సు వల్ల ఏమవుతుంది? లోభము ఏర్పడుతుంది. ప్రమాద మోహౌ, రెండు విషయాలు చెప్పాడు ఇక్కడ. తమస్సు వల్ల ప్రమాదము, మోహము. ప్రమాదం అంటే ఏంటి? నిర్లక్ష్య ధోరణి, నెగ్లిజెన్స్. అంటే అసలు ఏం చేస్తున్నామో కూడా తెలీదు, అటువంటి ఒక ప్రమాదము. మనం ఏం చేస్తున్నామో తెలియనప్పుడు, మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలియనప్పుడు ప్రమాదం అంటే అదే అదే కదా. యాక్సిడెంట్స్ ఎలా అవుతాయి? మనం నిర్లక్ష్యంగా ఒక్క క్షణము రోడ్డు మీద నడిచా నడిచినా కూడా యాక్సిడెంట్ అవుతుందా లేదా? అంటే నిర్లక్ష్య ధోరణి, నిద్రాణ స్థితి, నెగ్లిజెన్స్, అదే తమో గుణము. మనం జీవితంలో కూడా అలా ఏమరపాటుగా నిర్లక్ష్య ధోరణితో ఉంటే రకరకాల సమస్యలు వచ్చి ఏర్పడతాయి కదా. కాబట్టి తమో గుణం అంటే ఏంటి? నిద్రాణ స్థితి. ఏం జరుగుతుందో అసలు మనకు సంబంధం లేదు. ఒక ఒక ఆ అంధకారంలో, చీకట్లో ఉండిపోతారు అంతే. అలాంటి వాళ్ళకి సమస్యలన్నీ కూడా వచ్చి ఏర్పడతాయి, రకరకాలైన దుఃఖాలన్నీ వచ్చి ఏర్పడతాయి. అలా ప్రమాదం అనేది తమస్సు వల్ల పుడుతుంది. మోహౌ అంటే ప్రమాదము, మోహము రెండు అని. మోహం, మోహం అంటే ఏమిటి? అశాశ్వతమైన విషయాల పట్ల విపరీతమైన ఇష్టము, ప్రేమ, దాన్నే మోహం అంటారు. కావాలంటే అక్కడ చిన్నగా షార్ట్ గా రాసుకోవాలి. మోహం అనే పదానికి అర్థం ఏంటి అని అంటే, ఆ మోహం అంటే మబ్బులు కమ్మి వేయటంతో మనం పోల్చుకోవచ్చు. సూర్యుడిని మబ్బులు కమ్మి వేస్తే సూర్యుడు మనకు కనబడతాడా? ఆయన వెలుగు మనకు వస్తుందా? రాదు. కానీ సూర్యుడు ఉన్నాడు. అలా ఆ ఈ మేఘాలు కాసేపట్లో వెళ్ళిపోతాయి, ఒక చోటు నుంచి ఇంకో చోటు కదులుతూ ఉంటాయి మేఘాలు, అంతే. కానీ సూర్యుడు మాత్రం అక్కడే ఉంటాడు. అలా సత్యము అనే పదార్థాన్ని, ఆత్మ అనే పదార్థాన్ని, అశ అది ఎప్పటికీ ఉంటుంది. ఆత్మ అనేది ఎప్పటికీ ఉంటుంది. సూర్యుడు ఎలాగైతే ఎప్పటికీ ఆయన ఉంటాడో అలాగే. కానీ అశాశ్వతమైన మేఘాల వంటి కొన్ని ఆ విషయాలు ఏం చేస్తాయి అనంటే ఈ సత్యాన్ని కప్పివేస్తాయి, సత్యం మనకి కనబడకుండా చేస్తాయి. సో ఒక మనిషి ఏం చేస్తాడు అనంటే ఈ అశాశ్వతమైన వాటిని, అంటే కొన్ని రోజులు కొన్ని క్షణాలు ఉండిపోయే వాటి మీద ప్రేమ ఎక్కువగా పెంచేసుకుంటాడు. అది ఏ విషయమని, ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువు అశాశ్వతమైనదే, వాటి మీద విపరీతమైన ఇష్టాన్ని ప్రేమను పెంచుకోవటమే మోహం.
దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనకి ఆ, ఈ భగవద్గీత ఆధారంగానే ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడికి కొడుకుల మీద విపరీతమైన మోహం. ఆ మోహం వల్లనే అసలు వాళ్ళు ఏ మార్గంలో వెళుతున్నారనేది కూడా అతను చూడలేకపోతాడు. ముందే అతను గుడ్డివాడు, కానీ నిజంగా గుడ్డివాడైపోతాడు. అంటే సత్యాన్ని దర్శించలేనంత గుడ్డివాడైపోతాడు. వాళ్ళ కుమారులందరూ, కౌరవులందరూ దుర్గుణాలు పెరిగిపోయి దుష్టుల్లాగా తయారవుతున్నది కూడా అతను పట్టించుకోనంత అజ్ఞానంలో ఉండిపోతాడు. కాబట్టి మోహం ఏం చేస్తుంది అని అంటే నిజానికి దూరం చేస్తుంది, సత్యానికి మంచికి మనల్ని దూరం చేస్తుంది. అది తమో గుణం వల్ల వస్తుంది. భవతః అజ్ఞానమేవచ లేదా భవతో అజ్ఞానమేవచ. ఈ తమస్సు వల్ల ఏమవుతుంది? అజ్ఞానులు అవుతారు వ్యక్తులు. ఈ మూడు గుణాలు లైన్ గా రాసుకుంటే సత్వం is equal to జ్ఞానం, రజస్సు is equal to లోభం, తమస్సు is equal to ప్రమాద, మోహ, అజ్ఞానం. కాబట్టి మనం ఏ గుణంలో స్థితమై ఉంటే ఎటువంటి ఆ స్థితి మనకి తర్వాత, ఎటువంటి గతి మనకి కలుగుతుందనేది తర్వాత శ్లోకంలో ఉంది, చూద్దాం. పద్దెనిమిదవ శ్లోకం చూడండి. అంటే ఇది ఏంటి? శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత స్థితి, గతి ఎలా ఉంటుందనేది. ఏ గుణాన్ని మనము అధికంగా పెంచుకుంటూ ఉండాలి, దానివల్ల మనకి ఎలాంటి ఫలితం కలుగుతుంది అనేది మళ్ళీ కృష్ణుడు ఇంకో విధంగా చెప్తున్నాడు. ఇంతకు ముందు చూసాం కదా, కర్మణ సుకృతస్యాహు సాత్వికం నిర్మలం ఫలం, పదహారో శ్లోకం నిన్న. మంచి కర్మల్ని ఆచరించ ఆచరించటం వల్ల సత్వ స్వభావం వల్ల నిర్మలమైన ఫలం దక్కుతుంది. రజోగుణంతో చేసిన కర్మల వల్ల దుఃఖం కలుగుతుంది. తమస్సుతో చేసిన కర్మల వల్ల ఏమవుతుంది? అజ్ఞానం. ఇది ఎప్పుడు అజ్ఞానం, అంధకారంలోకి తోసేయటమే. తమస్సు అంటేనే చీకటి. ఇప్పుడు పద్దెనిమిదో శ్లోకంలో ఇంకో విషయాన్ని చెబుతున్నాడు మళ్ళీ. సత్వరజస్తమో గుణాలు అధికంగా ఉన్న వ్యక్తి అతని తర్వాత గతి ఎలా ఉంటుంది శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత చూద్దాం. అంటే మన జ్ఞానం అనేది ఓన్లీ బ్రతికున్నప్పుడు ఎలా ఉండాలి అని చెప్పడం మాత్రమే కాదు, ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా మన గతి ఎలా ఉంటుందనే విషయాలు మన ఋషులు మనకి అందించారు. దానికి భగవద్గీతే తార్కాణం, భగవద్గీతే ప్రూఫ్ అన్నమాట.
చూడండి పద్దెనిమిది శ్లోకం. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థో సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసాః జఘన్య గుణ వృత్తిస్థా అధో గచ్చంతి తామసాః. దీంట్లో మహాప్రాణాలు ఎక్కువగా ఉన్నాయి, అవి చూడండి, జాగ్రత్తగా చదవాలి. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసాః జఘన్య గుణ వృత్తిస్థా అధో గచ్చంతి తామసాః. సత్వస్థ, స్థా అంటే స్థితమై ఉండటం, అంటే అంత్యకాలమున ఈ శరీరాన్ని విడిచిపెట్టే సమయానికి సత్వగుణ సంపన్నులమై మనం ఉంటే గనక మన తర్వాత గతి ఏమవుతుంది? ఊర్ధ్వం గచ్చంతి, మనం ఎక్కడికి వెళతాము అనంటే ఊర్ధ్వలోకములకు వెళతాము. మనకి భూలోకం మాత్రమే లేదు కదా, పద్నాలుగు భువనాలు ఉన్నాయి కదా. అలా ఊర్ధ్వలోకాలకి మనం వెళతాము. మనం స్వర్గలోకము అని చెప్పుకుంటాం మామూలుగా. ఊర్ధ్వలోకము అని అంటే స్వర్గలోకము అని చెప్పుకుంటాము. అలా సత్వగుణ సంపన్నులు స్వర్గలోక ప్రాప్తిని పొందుతారు. ఊర్ధ్వం మధ్యే తిష్టంతి రాజసాహ. ఇప్పుడు ఆ ఊర్ధ్వ ఊర్ధ్వలోకాలకి కింద ఆ ఏడు అధోలోకాలకి మధ్యలో ఏముంది అని అంటే భూలోకం ఉంది కదా. కాబట్టి మధ్యలోనే ఉంటాడు అని అంటే ఏంటి? మళ్ళీ భూమి మీదకి వచ్చి పుడతాడు అని అర్థం. మధ్యే తిష్టంతి, మధ్యలోనే ఉండిపోతాడు. రాజసాహ ఎవరైతే రజోగుణంతో ఆ రజోగుణ స్వభావంతో శరీరాన్ని విడిచిపెడతారో మధ్యే తిష్టంతి, మళ్ళీ భూమి మీదకి వచ్చి పుట్ట పుట్టాల్సిందే. ఎందుకు? రజోగుణం అంటే ఇంకో ఏవో కోరికలు మిగిలి ఉన్నాయి, వాటిని మళ్ళీ ఫుల్ఫిల్ చేసుకోవడానికి మళ్ళీ పుడతాడు. ఎలా పుడతాడు అని అంటే అది ఇక అతను ఆ ఎటువంటి గుణాలని కలిగి ఉన్నాడో అటువంటి జీవులు ఆ వాటి గర్భాలలో పుట్టొచ్చు. జఘన్య గుణ వృత్తిస్థ, జఘన్య గుణ వృత్తులు అంటే జఘన్యము అనంటే అసహ్యమైనవి, అంటే చెడు, పాప ఆ పాపపు గుణములు అని. జఘన్యము అనంటే చెడు లక్షణాలు అని చెప్పొచ్చు. జఘన్య గుణ వృత్తిస్థ, ఎవరైతే ఇలాంటి అసహ్యమైనటువంటి పాపపు ఆ లేదా చెడు గుణవృత్తులతో అతని శరీరాన్ని విడిచిపెడతాడో ఆ వ్యక్తి, ఆ జీవి అధో గచ్చంతి, అధోలోకాలకి అతను వెళతాడు. అంటే నరకలోకము అని చెబుతారు మామూలుగా. ఇంకా అధోలోకాలు చాలా ఉన్నాయి, అటువంటి లోకాలకి చేరుకుంటాడు. అంటే ఈ జఘన్య గుణ వృత్తిస్థ, జఘన్య గుణములు ఎలా పుడతాయంటే తమో గుణం వల్ల అని. తామసాహ, తమో గుణం కలిగి ఉండి అసహ్యమైన గుణవృత్తులు కలిగి ఉండి అతని శరీరాన్ని విడిచిపెడితే, అంటే అసలు అసలు ఈ భూమి మీదకి వచ్చి ఏమీ చేయలేదు. ఒక ఆ జంతువులు ఎలా బ్రతుకుతాయో బురదలో, అలాగే ఈ వ్యక్తులు కూడా అదే రీతిలో అసలు ఒక మానవ జన్మని తీసుకున్నందుకు ఏమాత్రం దీన్ని వినియోగించుకోకుండా అలా జీవితాన్ని గడుపుతారో అటువంటి వారు ఇక వాళ్ళకి మళ్ళీ మనుష్య జన్మనిచ్చే ఛాన్స్ ఎందుకు ఇస్తాడు? అందుకని అధోలోకాలకి వాళ్ళు వెళతారు అని. ఇలా మూడు గుణాలతో మూడు లోకాలకి మన గతి అనేది ఉంటుంది. అంటే మన నెక్స్ట్ డెస్టినేషన్ అనేది ఏమిటి అనేది కృష్ణుడు చెప్పాడు ఇక్కడ. రైట్, ఒకసారి ఈ రెండు శ్లోకాలు చదువుతాను, విని చదవండి. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసో భవతో జ్ఞానమేవ చ. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, విడదీసి చదవద్దు, ఈ పదాన్ని కలిపే చదవండి. విడదీస్తే భవతో అజ్ఞానమేవ చ అని చదవండి. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి తాం రాజసాః జఘన్య గుణవృత్తిస్థా అధో గచ్చంతి తామసాః. ఈ శ్లోకంలో మహాప్రాణాలు ఎక్కువగా ఉన్నాయి, అవి కరెక్ట్ గా పలుకుతూ చదవండి. గచ్చంతి ఊర్ధ్వం సత్వస్థ మధ్యే తిష్ఠ జఘన్య వృత్తిస్థ అధో గచ్చంతి, ఇవన్నీ కూడా మహాప్రాణాలు కాబట్టి వాటికి అంత పవర్ ఇచ్చే చదవండి, అక్షర దోషాలు లేకుండా. స్వస్తి.